ఐదు డెబ్బై ఐదు ఫోటో కూడా వేరు, బ్యాక్గ్రౌండ్ ఫోటో కూడా.
ఐదు లక్ష్మి, మాది వెంగళాయపాలెం అండి. పొలం వచ్చేసి నంది వెలుగు రోడ్డు, పాత గుంటూరులో అండి. ఐదు తొంభై అనే ప్లాట్ లో మేము మా నాన్నగారు, మా తాతగారిది మా నాన్నగారు, మా నాన్నగారు మా ముగ్గురికి చేశారు. వంద వంద గజాల కాడికి ముగ్గురు కూతుళ్ళకి. మాకు చెందిన పొలాన్ని మా పెద్దనాన్నగారు కుర్రా గాంధీ అనే అతను ఐదు డెబ్బై అని నెంబర్ వేసి వాళ్ళ మనవరాలు కుర్రం శ్రీలక్ష్మి అనే అమ్మాయికి చేశాడండి. Double registration. తనకి పవర్ లేదు అసలు. మా నాయనమ్మ గారు చనిపోయింది. చనిపోయినా గానీ తనకి పవర్ లేకపోయినా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడండి. మా ప్లాట్ లో తను మనవరాలకు చేశాడు. మాకు న్యాయం జరిపించాలి, మా ప్లాట్ మాకు ఇప్పించాలి. మాది మేము మా సమస్యల వల్ల మేము వేరే అతనికి, షకీల్ అనే అతనికి అమ్ముకున్నాము మేము. తను ఇబ్బంది పడుతున్నాడు. మాకు న్యాయం జరిపించాలండి. దీనివల్ల ప్రభుత్వ అధికారులు కూడా ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళు కూడా అట్లా ఇబ్బంది పెట్టకూడదండి. న్యాయం జరిపించిన వాళ్ళని అట్లా పక్కన పెడితే ఎలాగండి? వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. వాళ్ళకి న్యాయం జరిపించాలి. మా వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడకూడదు. సర్వేయర్ గారికి మంచి రిపోర్ట్ ఇస్తే ఉన్న రిపోర్ట్ న్యాయంగా ఇచ్చినందుకు తన విధుల్లోంచి పక్కకు తొలగించాలని చెప్పని చెప్పారు. అలా చేయటం కరెక్ట్ కాదండి. ఇది మాకు వచ్చే మాది మామూలుగా తాత నుంచి వచ్చిన ఆస్తి అండి ఇది. మా తాత గారిది మా నాన్నగారికి, మా నాన్నగారు మాకు ఇచ్చారు. మేము కుటుంబ ఆర్థిక వ్యవసాయాల వల్ల పక్కన వాళ్ళకి అమ్ముకున్నాము. దానివల్ల ఇట్లా ఇబ్బంది పెడితే ఎలాగా?